నా కొడక మీరు ఉద్యోగం ఇస్తానని చెప్తే కదరా మేము కేసీఆర్ని పోగొట్టుకున్నదని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారా. అంటే ఉద్యోగాలు రాలేదు, కేసీఆర్ లేడు. కేసీఆర్ ఉంటేనంటే ఆ పెన్షన్లో రైతు బంధో రైతు బీమో ఏదో వస్తే జనాలలో డబ్బులు 4 పైసలు మెదులుతుంటే అందరూ సంతోషంగా ఉండే, పంటలు గిట్టుబాటు ధర ఉండే, సమయానికి కొనే బ్యాంకులో డబ్బులు వేసే, విత్తనాలు కొనకపోయా, విత్తనాలు ఇయ్యకపోయా, పండించిన పంట కొనకపోయా, రైతాంగం చచ్చిపోయా. ఇంకా రైతులే కదా 70% ఉన్నది. ఆ రైతాంగాన్ని నువ్వు ఏడిపించినాక రైతులంతా లేచి కూస్తున్నారు. ఇవాళ బీసీ వర్గాలు లేచి కూస్తున్నాయి, ఎస్సీ వర్గాలు లేచి కూస్తున్నాయి, విద్యార్థులు అయితే తిరగబడి ఇలా కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊర్లలోకి వస్తే. కాబట్టి నేనేమంటున్నా, ఆనాటి పరిస్థితులు వేరు, నువ్వు ఈనాటి పరిస్థితులు వేరు. ఇవాళ తెలంగాణలో 40 లక్షలు ఉన్న భూమి 20 లక్షలకు పోయింది. ఇలా ఊర్లలో పోయింది తమ్మి, నువ్వు ఏ జిల్లాలోనైనా 34 లక్షల ఎకరకు పోయింది కేసీఆర్ పాలనలో. మళ్ళీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో వెనకకు పోయింది, కొనేవాడు కూడా లేడు. నాకు వద్దు భూమి మేము కొనమనే పరిస్థితి వచ్చింది. ఆ రోజు భూమి అమ్మడం అమ్మితే వాడు కొనాలికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కొనుక్కున్నారు. ఎందుకు? రైతు బంధు, రైతు బీమా, 24 గంటల కరెంటు, వాటరు, బ్రహ్మాండంగా రైతు రాజులాగా బతికింది కదా, ఆత్మగౌరవంతో కేసీఆర్ పాలనలో బతికింది కదా. నువ్వు మొత్తం ధ్వంసం చేసినావు కదా. ఈరోజు రైతాంగం ఏడుస్తుంది, రైతాంగం రెక్కలు ఇచ్చినావు కదా, రెడ్లు రెడ్లు అని చెప్పి నిన్ను నమ్ముకొని ఆ రెడ్లందరూ రైతాంగంలో ఉన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్న రెడ్డి సోదరులంతా కూడా ఈయన ట్రాప్లో పడి ఓట్లేస్తే ఇలా రైతాంగమే రెక్కలు విరిచిండు. ఆ రైతాంగమే ఫస్ట్ ఏడుస్తున్నది, ఆ రెడ్డి జాతే ఫస్ట్ ఏడుస్తున్నది, ఆ రెడ్డిలకే అన్యాయం చేసిండు ఈయన కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి నేను ఏమంటున్నా, వాళ్ళందరూ కూడా ఈయనకు ఓట్లు వేసే పరిస్థితి లేదు.